मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और।
నేను మీ గ్రామసీమ రిపోర్టర్దోమల సందీప్. ఈరోజు శ్రీ రామ రామప్ప రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణము మరియు స్వామివారి నలభై ఎనిమిదవ వార్షికోత్సవం జరుగుతుంది. ఇక్కడి పనులు ఎట్లా జరుగుతున్నాయి అనేది మన అధ్యక్షుల ద్వారా తెలుసుకుందాం. బాబు, కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి, పోలీస్ సిబ్బంది వారి సహకారం ఎట్లుంది, దాని గురించి కొంచెం చెప్పండి.
మేము శ్రీ రామప్ప రామలింగేశ్వర స్వామి, ఇది మా నాయ బ్రాహ్మణ కులదైవంగా నలభై ఎనిమిదవ వార్షికోత్సవం ఇది చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసినాం. రోడ్డు వసతి కానీ, అలాగే వాటర్ వసతి కానీ, అలాగే భోజనాల వసతి కానీ, ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీస్ బందోబస్తు కూడా పెట్టడం జరిగింది. అలాగే స్వామివారి కళ్యాణం, అలాగే అన్నప్రసాద అన్నప్రసాద వితరణ, అలాగే చక్రతీర్థం, పలు కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. దీనికి భక్తులు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి మాకు ఈసారి జాతరకు చాలా బ్రహ్మాండంగా జనం కూడా, భక్తులు కూడా వచ్చినారు. వారికి మా రామప్ప రామలింగేశ్వర స్వామి భక్త బృందం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ గుడి నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి?
అన్న ఒక్క నిమిషం ఆగే, ఒక్క నిమిషం.
గుడి నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి?
గుడి నిర్మాణ పనులు దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయింది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మా మాజీ అధ్యక్షులు చింతకుంట శ్రీనివాస్ గారు చాలా కష్టపడి ఎన్నో వ్యయ ప్రయాసాల కూర్చి ఎంతో దీన్ని ఒక నిర్మాణం ముందుకు తీసుకొచ్చిండు. అలాగే మా మాజీ అధ్యక్షులు చింతకుంట అంజయ్య గారు కూడా దీనికి మాకు పాత పాత నిర్మాణం, పాత గుడి నిర్మాణం ముంపు గ్రామంలో ముంపు గ్రామంలో గురైనందున దీనికి చాలా కష్టపడి వారిద్దరు చాలా కష్టపడి ఇంత ఇంత దూరం తీసుకొచ్చిర్రు. వారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ గుడి కట్టడం అంటే మామూలు విషయం కాదు, ఆషామాషి విషయం కాదు. ఇది కొన్ని కొన్ని కో ఒక దాదాపు కోటి కోటి కోటిన్నరతో కూడుకున్న వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని కాబట్టి ఇది ఏ ఒక్కరితోటో ఇద్దరితోటో సాధ్యమయ్యే పని కాదు. భక్తులందరూ తమ వంతు సహాయంగా గుడికి విరాళాలు ఇచ్చి, అలాగే ప్రభుత్వ పరంగా కూడా గుడికి గుడికి విరాళ దీనికి ప్రభుత్వ పరంగా కూడా మమ్మల్ని నాయ బ్రాహ్మణ సంఘంను గుర్తించి గుడికి ఏదైనా సహాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది.
పాత గుడి ముంపుకు గురైనందున వచ్చిన అమౌంట్ అనేది మన కొడుముంజ గ్రామస్తులకే వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు మాకు మేము సిరిసిల్ల పట్టణం తరపున చందాలు వేసుకుని అలాగే అర్రాసుల పైసలు వచ్చిన తోటే ఈ గుడి ఇప్పటి వరకు ఇంతవరకు తీసుకొచ్చినాం. మాకు ప్రభుత్వ పరంగా కానీ ఎలాంటి రాజకీయ నాయకుల పరంగా కానీ మాకు ఎలాంటి సాయం ఇప్పటి వరకు అందలేదు. ఇక నుంచి ఇక నుంచి అయినా ప్రభుత్వం గుర్తించి ఇట్టి మహా జాతర ఇట్టి మహా జాతర ఉత్సవాన్ని తిలకించి మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి కానీ, రాజకీయ నాయకుల నుండి కానీ, వ్యాపారస్తుల నుండి కానీ, అలాగే ఉద్యోగస్తుల నుండి కానీ మాకు సహాయ సహకారాలు చేసినట్టయితే దీన్ని గుడిని ఒక అపురూప సుందర సుందర దృశ్యంగా తీర్చిదిద్ది దీన్ని అన్ని విధాలుగా భక్తులకు సదా సేవలో ఉండేటట్టు చేస్తామని రామప్ప భక్త బృందం అలాగే నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరపున అందరికీ తెలియజేస్తున్నాం.
బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి శ్రీ రామప్ప రామలింగేశ్వర స్వామి జాతర నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మాకు ఇంతకుముందు కొడుముంజ సరిహద్దులో కొడుమి కొడుముంజ గ్రామం వద్ద పాత రామప్ప గుడి మిడిమానేరు ముప్పులో జలమయమైంది కాబట్టి కొత్తగా కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు నాయ బ్రాహ్మణ సంఘానికి రెండు ఎకరాల భూమి కేటాయించింది. అది అంజయ్య గారు మన ప్రెసిడెంట్ గా ఉన్న కాలంలో. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ నిర్మాణాన్ని మా సొంత నిధులతోనే ఎవరి దగ్గరికి పోకుండా మేము మా కులం తరపున వేసుకున్న నిధులతోనే ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా భక్తులైనా కానీ గవర్నమెంట్ నిధులైనా సరే వేరే ఏదే ఎవరైనా విరాళాలు ఇచ్చేవారు ఉంటే తప్పకుండా ఈ గుడి నిర్మాణానికి మీరు సహాయపడతారని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక అడవి ప్రాంతంలో ఉన్నది, దీనికి రోడ్డు సౌకర్యం లేదు, మళ్ళీ గుట్టలు పొలాల మధ్యలో ఉంది కాబట్టి ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ గుడి నిర్మాణాన్ని మేము చేస్తామని చెప్పి మీ అందరికి చెప్తున్నాం. అదే విధంగా ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినాం. ఏదైతే నాయ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ మంచినీటి కానీ అన్నదాన కార్యక్రమము సరే ప్రత్యేకంగా అన్ని అన్ని ఏర్పాట్లు చేసినాం. భక్తులందరూ కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మాకు భక్తులు కూడా సహకరిస్తున్నారు. అదే విధంగా రేపు ఈ గుడి నిర్మాణాన్ని కూడా భక్తులు సహకరించాలని చెప్పి మా పట్టణ నాయ బ్రాహ్మణ సంఘం తరఫున మేము అందరం కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you.
ఈ గుడి నిర్మాణంలో మీరు ఏ విధంగా చేయాలనుకుంటున్నారు?
ఈ గుడి నిర్మాణము నేను దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు నేను పద్దెనిమిది జాతరలు చేసిన. అందులో భాగంగా దీన్ని చాలా కష్టాలు నష్టాలు ఓర్చి మేము చాలా మంది భక్తుల దగ్గరికి విరాళాలు తీసుకొని వచ్చినాం. అందులో ఇప్పుడు కూడా దీనికి ఇంకొక మనకు కోటి యాభై లక్షల రూపాయలు కావాలంటే దాదాపు ఇంకొక కోటి రూపాయలు కావాలి అందరి. ఎందుకంటే ఈ గుడి నిర్మాణం అంటే ఏ ఒక్కరు ఒకరు కాదు, ఇది అందరి దగ్గరికి వస్తాం విరాళాలకు. తప్పకుండా మాకు మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడు మాకు సహకరిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఈ నిర్మాణం ఇంకా చాలా బ్రహ్మాండమైన గుడి నిర్మాణం ఇది. ఎందుకంటే దీని స్ట్రక్చరే చాలా పెద్దది. దీని దాదాపు ఈ గుడి నిర్మాణము ఇరవై ఐదు ఫీట్ల గోపురమే వస్తది. ఆ గోపురం మనకు బైపాస్ నుంచి చూస్తే మనకు ఆ గోపురం కనబడాలి. అందు దాని నిర్మాణం అట్లా చేపట్టినా మేము. ఇది ఇంకా కొంచెం పని ఉంది కాబట్టి అందరం కలిసి ఈ గుడి నిర్మాణాన్ని తప్పకుండా సహకరించి దీన్ని త్వరలోనే నిర్మాణం చేస్తామని చెప్పి చెప్తున్నాం. మీ మీ భక్తుల విరాళాలు కూడా మాకు ఇస్తే బాగుంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకెన్ని రోజులు నిర్మాణానికి ఇంకెన్ని రోజులు పడుతుంది?
గుడి నిర్మాణం అంటే చెప్పరాదు. ఇంకొక ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తప్పకుండా చేస్తామని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక కమ్యూనిటీ ఒక కమ్యూనిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న నిర్మాణం కాబట్టి దీనికి నిధులు అవసరము. ఎందుకంటే మేము గుడి మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటీఆర్ గారి ఆధ్వర్యంలో మనకు ల్యాండ్ ఇచ్చిండు. ల్యాండ్ ఇచ్చిన తర్వాత మనకు డబ్బులు అడిగితే సార్ హామీ ఇచ్చిండు కానీ డబ్బులు ఇవ్వలేదు ఇంతవరకు. ఆ డబ్బుల గురించి మేము చాలా సార్లు పోయినాం, ఇస్తాం మేము భూమి ఏమి ఇచ్చినాం, భూమి ఇచ్చినాం మీకు డబ్బులు ఏమన్నారు. వాళ్ళ గవర్నమెంట్ వేయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ నాయకుల దగ్గర కూడా పోతాం, వాళ్ళని కూడా అడుగుతాం, తప్పకుండా వాళ్ళ దగ్గర పోయి తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియ తెలియజేస్తున్నాం. ఓకేనా?
ముని పరిసర ప్రాంతం ఇది. ఇలాంటి ఆయన యొక్క పేరు మీదనే మా మానేరు నదిగా రూపొందింది. ఇది పూర్వము చాళుక్యుల నుంచి కూడా ఏర్పడినటువంటి ప్రాచీన దేవస్థానము రామలింగేశ్వర ఆలయం. అలాంటి దేవస్థానంలో ఎవరు దీన్ని పోషించక ఆరాధన కార్యక్రమాలు లేక చిన్నపోయినటువంటి సమయంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం తీసుకొని ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమము గత కొన్ని సంవత్సరాల నుంచిగా జాతరగా రూపొందిస్తూ ఆలయ నిర్మాణానికి కృషి చేస్తున్నది. దీనికి ప్రభుత్వము సహకరించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఈ మహా ఒక మహాత్మ్యమైనటువంటి ఒక చక్కని దేవస్థానం ఇది. ఇది మహిమ కలిగినటువంటి ప్రదేశం ఇది. మాండవ్య మహాముని ఇక్కడే ఎంతో నడయాడినటువంటి ప్రదేశం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క దేవాలయాన్ని ప్రభుత్వం తరపు నుంచి మరియు ప్రజల తరపు నుంచి కూడా సహకారం అందించి ఆలయాన్ని తొందరగా పూర్తి చేయాలని మా ఆకాంక్షిస్తున్నాం. కవులుగా
ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి ఫండ్స్, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఫండ్స్ మీరు ఆశిస్తున్నారు?
ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కొంతవరకు మనకు ఆ మానేరు యొక్క నా ఏది మిడ్ మానేరులో మునిగిపోయిన సందర్భంలో ఇక్కడ స్థలం కేటాయించారు. అలాగే దేవాలయ నిర్మాణానికి కూడా నిధులు కావాలి కాబట్టి అన్ని దేవాలయ సంస్థ నుంచి ఇప్పుడు దేవాదాయ శాఖ ఉంది. ఆ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆ నేపథ్యంలో దేవాదాయ శాఖ నుంచి నిధులు కేటాయించి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాం.
అన్నదాన కార్యక్రమం ఎలా జరుగుతుంది?
ప్రతి సంవత్సరం కానీ ఈ సంవత్సరం కూడా సిరిసిల్ల శ్రీ రామప్ప రామలింగేశ్వర స్వామి నాయీబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇట్టి ఇట్టి కార్యక్రమానికి దాదాపు తండోపతండాలుగా ప్రజలు రావడం మీరు కూడా చూస్తున్నారు. ఒకసారి అటు అన్నదాన కార్యక్రమం కూడా ఆ బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కానీ ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం కూడా విజయవంతమవుతుంది. ఆ ఈ దీనికి సహకరించిన నాయీబ్రాహ్మణ సోదరులకి మరియు ఆ మన సత్యసాయి సమితి సేవా సమితి వాళ్ళకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు కృతజ్ఞతలు చెప్తున్నాము. ఇటు కార్యక్రమం ఇంకా భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. రైతు ఏమంటే ఇప్పుడు నేను అత్త దీంతో.